ప్రభునందు దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగుగాక. ఈ దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ప్రకటన గ్రంథము 8వ అధ్యాయంలో ఆయన 7వ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దము ఆయెను, నిశ్శబ్దముగా ఉండెను. 7వ ముద్ర పరలోకములో విప్పబడింది. ఆయన విప్పినవాడు మన పరలోకపు యేసుక్రీస్తు ప్రభువే. పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతటా నేను దేవుని ఎదుట నిలుచు ఏడుగురు దూతలను చూచితిని. ఏడుగురు దూతలు సింహాసనం ఎదుట దేవుని సన్నిధిలో రెడీగా ఉన్నారు. వారు ఏడుగురు కూడా బూరలు, 7 బూరలు ఒక్కొక్కరు పట్టుకొని ఉన్నారు. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి, ఈ ఏడుగురు దూతలకు బూరలున్నాయి, వీరి కాకుండా మరి ఒక దూత చేత సువర్ణ ధూపార్తి ఉంది. సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా, సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధుల అందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అతని చేతిలో ఉన్న ఈ యొక్క వేరొక దూత చేతిలో ఉన్న సువర్ణ ధూపార్తిని చేత పట్టుకొని ఈ యొక్క ఈ ధూపార్తిని పరిశుద్ధుల ప్రార్థనలు దేవదూతల చేతిలో ఉన్నాయి కాబట్టి వాటిలో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. అనగా పరిశుద్ధుల ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరి ఉన్నాయి. ఆ దూత ధూపార్తిని తీసుకొని బలిపీఠము పైనున్న నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా, అనగా సువర్ణ ధూపార్తి పట్టుకొని ఉన్న ఆ దూత.